ఏపీఎం గారికి, సీసీల గారికి, పాతకాలం మీరు బుక్ కీపర్లు అంటున్నారు, అట్లా అనకూడదు, యానిమేటర్స్, voaలు అనాలని నేను అంటున్నా. మీకు అందరికీ నమస్కారం. నేను బ్యాంకుకి కోడూరుకి వెళ్తుంటా అప్పుడప్పుడు. మహిళలతో నాకు చాలా అనుబంధం, వాళ్ళకు నా మీద చాలా అనుభవం, అభిమానం. కొంతమంది పేద మహిళలు మండలంలో కొంతమంది, అన్నా మేము సక్రమంగా ప్రతి నెల మేము అమౌంట్ కట్టేవాళ్ళం, మా గ్రూప్లో ఎలాంటి పెండింగ్ లేదు, కానీ మాకు ఏపీఎం గారు కానీ, మా సీసీలు కానీ, మా voaలు కానీ మాకు లోన్ పెట్టడం లేదు, మా పాపకు పెళ్లి చేసుకోవాలా లేకుంటే మా పిల్లలను చదివించుకోవాలా అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకు ఇవ్వడం లేదని నేను అడిగితే, మన మండలంలో కడమ కాలువ అంటే ఆ ఊరిని నేను ఉద్దేశించి మాట్లాడడం కాదు, వాళ్ళని అవమానించడం కాదు. కడమ కాలువ కొంచెం సంతజూటూరు కొన్ని కొన్ని ఊర్లలో కొంతమంది పెండింగ్ పెట్టడం వల్ల లోన్లు మాకు మండలంలో ఏ గ్రామానికి లోన్లు ఇవ్వడం లేదని తెలపడం జరిగింది. అప్పుడు నేను శిరోమణి అక్కను ఇట్లా నాకు పరిచయం ఉన్న మా దేలాపురం స్రవంతి అయితేనే, మా ఊరు శైలజమ్మ అయితేనే వీళ్ళు నల్లా అడగడం జరిగింది. జరిగితే కొన్ని ఇట్లా పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఇవ్వలేకపోతున్నారని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈరోజు నాకు ఇబ్బంది, మనసుకు బాధ కలిగినది ఏమంటే, మా ఊర్లో నాగలక్ష్మ అని ఒక ఆమె ఉంది. ఆమె భర్త ఆరోగ్య కారణాల వల్ల, అనారోగ్య కారణాల వల్ల ఆయన చనిపోవడం జరిగింది. ఆమెకు కూడా ఆరోగ్యం బాగాలేదు. ఆమె కూతురుకు పెళ్లి చేసుకోవాలి, ఖాయం చేసిందనే సందర్భంలో ఆడ ఉన్నటువంటి కొంతమంది గ్రూప్ లీడర్లు ఆమె సక్రమంగా ప్రతి నెల అమౌంట్ కూడా కట్టేది అని చెప్పినారు. కానీ ఆమె అంటే కొంచెం ప్రశ్నించుతుందనే ఉద్దేశంతో ఆమెను ఆ గ్రూప్ నుంచి తొలగించి వేరే ఈ బ్యాంకు నుంచి వేరే బ్యాంకుకి అందరూ మారి ఆమెను గ్రూప్లో పెట్టుకోకుండా బాధ పెడుతున్నారనే ఉద్దేశంతో ఆమె మా దగ్గరకు వచ్చి చెప్పడం, ఆమె ఏడుస్తూ చెప్పడం వల్ల నా మనసు బాధపడింది. ఈ విషయంలో ఇదే నాకు చెప్పడం కాకుండా మన గౌరవ శాసనసభ్యులైనటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి తెలిస్తే మాలాంటి వాళ్ళ మీద ఆయన చాలా కోపడతాడు. ఎందుకంటే మీరు మొన్ననే చూసింటారు, స్త్రీలంటే మన శాసనసభ్యునికి ఎంత గౌరవం అంటే, మొన్న జరిగిన శ్రీనిధి స్త్రీశక్తి పథకానికి మేమందరం ఆటోలలో పిలుస్తాం వాళ్ళను అని అంటే, మీరు ఎందుకు అట్లా చెప్తారు ఆటోలలో పిలుస్తామని? మీ మండలం చాలా దూరం ఉంది ఆత్మకూరుకి రావడానికి, ఆటోలలో వస్తే రోడ్డు సింగిల్ రోడ్డు ఉంది, ఏదైనా యాక్సిడెంట్ జరుగుతాయి, ఇంకొకటి వర్షం వల్ల వాళ్ళు తడి బట్టలతో మీటింగ్ అయిపోయేంత వరకు ఉండగలుగుతారా స్త్రీలు? మీరు అట్లా వద్దు, వాళ్ళకు ప్రత్యేకంగా వాహనాలు పంపించమని ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఆ తుఫాన్ వాహనం పంపించడం జరిగింది. తర్వాత మీరు ఆకలి కొనకుండా మంచి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే గతంలో ఏ పార్టీ కానీ ఏ నాయకుడు గౌరవించని విధంగా మిమ్మల్ని గౌరవించినారని నేను అనుకుంటున్నా. అది బుడ్డా రాజశేఖర రెడ్డి అనే యొక్క నైజం. కాబట్టి ఇట్లాంటివి ఏదైనా సంఘటనలు జరిగి ఆయన దగ్గరకు పోతే మేము మండలంలో ఉండి కూడా మేము సరిగ్గా చేయలేకపోయినామని బాధపడతాడనే ఉద్దేశంతో నేను చర్య తీసుకొని అక్కలను అడిగి ఈరోజు మీ దగ్గరకు వచ్చినాను. మీకు అన్నీ తెలిసిన విషయాలే, మీ గురించి కాదు, కొన్ని కొన్ని మండలాల్లో జరిగినట్టు చెప్తున్నాను. మీ గురించి అని మీరు అన్యదా భావించకూడదు. నేనేమంటా అంటే, ఈ పొదుపు లక్ష్మి సంఘాలు డ్వాక్రా మహిళలను దీనికోసమని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, మిగతా కొంతమంది పెద్దలు అయితేనేమి, పట్టణాలలో ఉన్నటువంటి స్త్రీలకు సమానంగా మహిళలు, గ్రామంలో ఉన్నటువంటి మహిళలను కూడా అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో 1982లోంచి డ్వాక్రా మహిళలకు సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. మనమే మహిళలము, మన గ్రామంలో ఉన్న వాళ్ళనే కొంతమంది, అంటే ఇంతకుముందుకు బుక్ కీపర్లుగా ఉండేవాళ్ళు ఒక్కొక్క సంఘానికి బుక్కులు రాయడం వల్ల 100 100 వసూలు చేసేవాళ్ళు. అవన్నీ వద్దు, మీకు ఒక గౌరవం ఉండాలనే ఉద్దేశంతో 8,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మనం ఉన్నటువంటి పొదుపు సంఘాలలో డ్వాక్రా మహిళలలో మూడు రకాల లోన్లు ఉంటాయి. సిఏఎఫ్ అని ఒకటి, ఉన్నతి అని ఒకటి, శ్రీనిధి అనేది మూడు ఉంటాయి. సిఏఎఫ్ అనేది మండల సమాఖ్యకు సంబంధించినటువంటి ఫండ్, ఒక ఇన్వెస్ట్మెంటెడ్ ఫండ్ నుంచి మీకు దానికి లోన్లు ఇస్తారు. ఉన్నతి అనే లోన్లు ఎస్సీ ఎస్టీలకు ఇస్తారు. ఉన్నతి అనే లోన్లు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఇస్తారు. దానిలకు వడ్డీ లేదు కాబట్టి వడ్డీ కట్టకుండా ఎస్సీ ఎస్టీలు మాత్రమే ఇస్తారు. శ్రీనిధి లోన్లు అని ఉన్నాయి. అది 1,200 రూపాయలు ఇన్సూరెన్స్ కట్టించుకుంటారు. దానిలో ఎంత అమౌంట్ కట్టిన తర్వాత వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు రిమైనింగ్ అమౌంట్, ఆ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేసి మిగతా రిమైనింగ్ అమౌంట్ పొదుపు లక్ష్మి సంఘం గ్రూపులకు ఇచ్చేసి చేస్తారు. ఇవి మూడు లోన్లు. ఇంకా 11, 12 లోన్లు ఉన్నాయి. అవి సపరేట్ కోళ్ళవి గీళ్ళవి పక్కకు పెడతాం. ఇవి పొదుపు లక్ష్మి గ్రూపులు.
నిజంగా అయితే మేమే మర్చిపోతాం ఒక్కొక్కసారి.
కానీ ఒక నాయకులుగా ఇంత వివరం తెలుసుకుంటున్నారంటే మీరే.
నిజంగా గ్రేట్. వినండి అన్నది.
ఇంకొక విషయం, మీరు సీసీలు కూడా ఏపీఎం కూడా బాధపడకూడదు. మీ గురించి కానీ నేను చెప్పేది జరిగిన విషయాలు చెప్తాను.
నో.
అంతే.
ఇప్పుడు ఒక లోను గ్రామంలో ఇవ్వాలంటే కొంతమంది కొన్ని కొన్ని మండలాల్లో 1,000 నుంచి 3,000 వసూలు చేస్తారు.
ఒక లోన్ ఇవ్వాలంటే. ఇంకొకటి, సీసీలు ఏం చేస్తారంటే మొరటోళ్ళను ఏలుగుర్తోళ్ళను పెట్టుకుంటే వాళ్ళు ప్రశ్నించరనే ఉద్దేశంతో వాళ్ళనే గ్రూపులు అందరిని ఏర్పాటు చేసుకొని పొదుపు మొదటి లీడర్ను సెకండ్ లీడర్ను పెట్టుకొని వాళ్ళ పేరు మీద అంటే వీళ్ళ ఆటలు సాగుతాయని 10 లక్షలు లోన్ ఇప్పించి మీరు కట్టలేరులేమ్మా, మీరు ఒక 5 లక్షలు పంచుకొని ఈ 5 లక్షలు నేను పెట్టుకొని నేను నెల నెల పంచుతానులే అని చెప్పి కడతానులే అని చెప్పి వాళ్ళే తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. అది ఒకటి. సీసీలు ఇంకోటి ఏమంటే పొదుపు లక్ష్మి ఇంత ముందుకు మన ప్రభుత్వంలో రుణమాఫీ అవుతుందని చెప్పినారు. రుణమాఫీ అవుతుందని చెప్పి సంఘ సభ్యులు అంటే పొదుపులో ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి సభ్యులు డబ్బులు కట్టినా కానీ వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇది రుణమాఫీ అయిపోతుంది, ఎవరు కొంతమంది రుణమాఫీ అవుతుంది అనుకొని కట్టకుండా కూడా ఆఫ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అది ఒకటి. ఇంకొక విషయం ఏమంటే ఇప్పుడు ఎప్పుడైతే మహిళను మన సంఘంలోంచి వద్దంటే ఆమె ఎంత ఫీల్ అవుతుందో, ఎంత మానసికంగా ఒత్తిడి అవుతుందో, ఒక సీసీ కూడా మాకు పని చేయలేదంటే వేరే మండలానికి పోవాలంటే ఎంత మానసికంగా ఇబ్బంది పడతాడో మీరు కూడా ఆలోచన చేయాలి. చాలామంది సుకూరు అన్నారు. సుకూరు హైదరాబాద్కు లేకుంటే అమెరికాకి వెళ్ళిపోతాడు, లేకుంటే ఆరోగ్యం బాగాలేకుండా ఇక్కడ లేకుండా పోతాడు. అంటే సుకూరు లేకుంటే మన మండలంలో లోన్ లేద్దా? సుకూరు చేసే పని వేరే వాళ్ళు చేయలేరా? వాళ్ళతోనే చేపిస్తాం. ఎట్లా చేయరు, ఎందుకు చేయరు, చేపిద్దాం. అదొక ఉద్దేశం. కొన్ని మనం ఉన్నతి లోన్లు అని చెప్పినాం. ఉన్నతి లోన్లను కొంతమంది సీసీలు ఉన్నతి లోన్లను ఇచ్చేది వాళ్ళకు నామమాత్రంగా ఇచ్చి వాళ్ళే వాడుకొని మళ్ళీ సంఘ సభ్యులను ఏపీఎం గారు సీసీలు కూర్చోబెట్టమని చెప్తే బయటపడతారనే ఉద్దేశంతో మా సంఘ సభ్యులు ఎవరు రావడంలో ఆరోగ్యం బాగాలేదు, వాళ్ళు ఊరు పోయినారు, ఇట్లా పోయినారని వాళ్ళని కూర్చోబెట్టకుండా పెండింగ్ పెట్టి ఆ ఊరు నాలో చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. నేనేం చెప్తానంటే మనకు అవకాశం ఉంది, మనతో పాటు కొంతమంది ఉన్నటువంటి వాళ్ళు కొన్ని పేదవాళ్ళు కాబట్టి రూల్స్ను అడిగితే వాళ్ళ మీద కోపం, వాళ్ళ సభ్యులోంచి తీసేయాలి, ఈమె కొంచెం అతి మాట్లాడుతుంది, కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది అని చెప్పడం. చాలామంది సీసీలు కొంతమంది విఏ వాళ్ళను అంటే వాళ్ళకు అమాయకంగా వసూలు చేపించి, అది ఉంది, పనిచేసే వాళ్ళకు పావులా, పని చేయని వాళ్ళకు ముప్పావులా అనే ఒక సామెత ఉంది.
ఆ విధంగా వీళ్ళని పని చేయించి వాళ్ళు మోసం చేసి సీసీలు కొంతమంది, కొంతమంది ఏపీఎంలు బంగ్లాలు కట్టించుకుంటున్నారు. ఈ పేదవాళ్ళ మోసం చేసి సీసీలు కొంతమంది, కొంతమంది ఏపీఎంలు బంగ్లాలు కట్టించుకుంటున్నారు. ఈ పేదవాళ్ళ ఉసురు తీసుకొని. నేను ఒకటే చెప్తానని మీరు గుర్తుపెట్టుకోండి, మీరు అభివృద్ధి చెందాలా, మన తోటి వాళ్ళని కూడా అభివృద్ధి చెందే విధంగా ఏర్పాటు చేస్తారని నేను కోరుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన లోకేష్ గారు అయితేనేమి, 2024కు 100 సంవత్సరాలై స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తయ్యే లోపల మనం ఒక విజన్ ఏర్పాటు చేసి అందరినీ ఆర్థికంగా అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో P4 అనేది ఒకటి ఏర్పాటు చేసినాడు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేది ఒకటి ఏర్పాటు చేసినాడు. దానివల్ల బంగారు కుటుంబాలు మార్గదర్శులను ఏర్పాటు చేసి బంగారు కుటుంబాలను ఏర్పాటు చేసినాడు. కొంతమంది వాళ్ళను దత్తత తీసుకొని ఆ గ్రామాలను అభివృద్ధి చెందించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. అట్లాంటి స్కీములు ఏర్పాటు చేసింటే ఈరోజు మన సంఘాలలోనే మనం మహిళలమే మనం ఇట్లా చేస్తే, మనం పేదవారికి ఇట్లా చేస్తే మనం కర్మ సిద్ధాంతం అనుభవించాల్సింది వస్తుంది కొంచెం. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం, మనం నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని పెట్టి మహిళలకు ఈరోజు ఉచిత బస్సు విషయంలో ఎంత సంతోషపడతారో, అందరూ కూర్చొని సంఘాలు కూర్చొని మనం కార్తీకాలకి ఎక్కడ పోదాం, లేకుంటే ఉగాదికి ఎక్కడ పోదాం, దసరాకి ఎక్కడ పోదాం అనుకునేటువంటి పరిస్థితి వచ్చింది ఈరోజు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద 4,000, 6,000, 15,000 ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా అన్నదాత సుఖీభవ అయితేనేమి, ఇంకా కొన్ని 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 పథకాలు, పిల్లలకు అయితే గ్యాస్ సబ్సిడీ అయితేనేమి, పిల్లలకు ఆ తల్లికి వందనం అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు అందరూ అభివృద్ధి చెందాలని చేస్తుంటే మనము ఒక విఏఓలో ఉండి, లేకుంటే ఒక సీసీలో ఉండి, ఒక ఏపీఎంలో ఉండి పేదవాళ్ళు పనిచేసే వాళ్ళ చెమటను, వాళ్ళ రక్తాన్ని మనం ఏ గ్రూప్ వాళ్ళు ఎవరు ఇప్పుడు మీరు చెప్తారు కడప కాలువ, నేను కూడా వస్తాను మీతో పాటు. సభ్యులు కట్టడం లేదా, విఏఓలు ఏమైనా వాడుకొని తిని వాళ్ళను పిలిచడం లేదా, లేకుంటే సీసీలు తిన్నారా, లేకుంటే ఏపీఎం తిన్నాడా, అది ఖచ్చితంగా బయటికి తీయకుండా ఉండాలంటే మీరు ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్పి వాళ్ళని వసూలు చేయాల్సిన బాధ్యత కూడా అందరికీ ఉంది. దీని మీద చాలా సీరియస్గా ఉంటుంది, ఎందుకంటే పేదవాళ్ళ కోసం మనం పనిచేయాలనుకుంటున్నాం కాబట్టి ఆలోచన చేసి వాళ్ళకు కూడా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా మన దాంట్లో లేరు, మన మండలంలో లేరు అని కోరుకుంటున్నాను నేను. నాకు అట్లాంటి వాళ్ళు లేరు కాబట్టి మనం ఇవి చెప్పాల్సిన అవసరం కూడా లేదని అనుకుంటున్నా. కాబట్టి అందరికీ సోదరిమణులకు నమస్కారం చేసి చెప్తున్నా. నేను ఎందుకు చెప్తానంటే నాకు తెలుసు, నేను కొన్ని రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి నాకు ఎస్పీ రెడ్డి సార్ గారు ఒక కారు ఇచ్చిండే. దాన్ని అంబులెన్స్ ఏర్పాటు చేసి గ్రామం కోసం దాదాపు 200 నుంచి 250 మంది గర్భిణీ స్త్రీలను అర్ధరాత్రుల పూట 1 గంట, 2, 3 ఎప్పుడు ఫోన్ చేసినా నేను చల్లనీళ్ళ స్నానం చేసి ఈ పార్టీ ఆ పార్టీ తేడా లేకుండా వాళ్ళని ఒక డ్రైవర్గా నేనే డ్రైవింగ్తో ఒక ఆశా వర్కర్ని వెనుకముడు పిలుచుకొని వాళ్ళ కుటుంబ సభ్యులను ఒకరిని తీసుకొని నేను గవర్నమెంట్ హాస్పిటల్లో వదిలిపెట్టి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎంతోమందికి బ్లడ్ ఇప్పించినాం. ఎంతోమందికి మా ఊర్లో పేదవాళ్ళ మహిళలను చూసి వాళ్ళకు గ్యాసు అంటే ఏంటి, మన చంద్రబాబు నాయుడు గారు గ్యాస్ ఇప్పించాలన్నప్పుడు నేను 100 మందికి మా ఊర్లో పేదవాళ్ళకు 100 మందికి గ్యాస్ ఇప్పించడం జరిగింది. ఊరంతా ఎల్ఈడి లైట్లు వేయడం జరిగింది. పేదవాళ్ళ ఏరియాలలో అన్ని ఊర్లు అంతా మేము వివేకానంద యూత్ అని పెట్టి స్కూల్ దగ్గర కంప కొట్టడము, బోరింగ్లు తయారు చేయడం చేస్తూ ఉంటుంది. వరదలు వచ్చినటువంటి టైంలో కూడా, వరదలు వచ్చినప్పుడు మేదరి కాలనీ అనేది మా ఊర్లో. మేదరి కాలనీలో వరదలు వచ్చి వాళ్ళ వంట పాత్రలు, బట్టలు అన్నీ కొట్టుకుపోయి మోకాల ఎత్తులో బురద పెడితే అప్పుడున్నటువంటి తహసీల్దార్ వాళ్ళు డబ్బులు నెలకు నీళ్ళు ఓ నెలకు 2000 రూపాయలు ఇచ్చి 5000 రూపాయలు 5 కేజీల బియ్యం ఇచ్చింటే వాళ్ళు వచ్చి బాధపడి వివేకానంద యూత్ అని పెట్టి మా దగ్గరకు వచ్చింటే మేము వాళ్ళకు 2000 ఇస్తే ఇచ్చినారు, 5 కేజీల బియ్యం మాకు ఏంటి, 5 రోజులు పూడికే పోయేంత వరకు మేము అన్నం వండి పెడతాం వాళ్ళకి అని చెప్పింటే ఆ రోజు నేను ప్రశ్నించినందుకు ఆ రోజు నా మీద కేసు పెట్టకుండా మా ఆయన మీద ఎస్సీ కేసు పెట్టించినటువంటి నాయకులు మా ఊళ్ళో ఉన్నారు. కానీ నేను ఎవరికి భయపడలేదు. నేను మంచి చేయాలనుకుంటున్నా కాబట్టి మంచి చేయాలనుకుంటాం. నేను కూడా ఈ విషయాలు మీకు తెలియపరుస్తున్నాం మనోళ్ళు కాబట్టి దయచేసి మీకు రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఏదైనా పనులు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళందరికీ సహాయపడతారని కోరుకుంటూ ఈ ఏపీఎం గారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై హింద్.